దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనేక సార్లు ఇబ్బందులు గురైపోయి ఉన్నాం. ఈరోజు చాలామంది సమస్యతో నలిగిపోతూ ఉన్నారు. ఎందుకంటే వారి జీవితంలో తెలియని వేదనతో ఉన్నారు. మీరందరూ కూడా భయపడద్దు. మీ యొక్క హృదయమును నిత్యమును కూడా కలవరపడనివ్వద్దు, కలవరపడనివ్వద్దు. దేవుని వాక్యం అంటుంది, మనం ఆందోళన పడిపోవటం వల్ల మనకి ఏది ప్రయోజనము కాదు. ప్రియ దేవుని సంగమా, నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, మనమందరము కలవరపడకుండా దేవుని విషయంలో మనమందరము కూడా జాగ్రత్తగా ఆయన మాటలు విన్నట్లయితే కనుక, ఈరోజు నిజమే మనకెన్నో సార్లు మనకి ఆందోళన కలుగుతుంది. ఆందోళన కలిగి మనం జీవిస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఈ ఆందోళన వల్ల మనం ఏమి కూడా చేయలేని పరిస్థితి. కానీ నీకు విశ్వాసం ఉంటే కనుక, నీ ఆయన యందు ప్రేమ ఉంటే కనుక, ఒక్కసారి ప్రభు సందుకొచ్చి మనందరం మోకరించి, ప్రభువా, ఈ సమయంలో ఇటువంటి వేదనతో ఉన్నాను, దేవా నన్ను పరీక్షించొక్కసారి, నా సమస్యను జ్ఞాపకం చేసుకో అని ప్రభు సన్నిధిలో మనం అడగాలి. ఎప్పుడైతే మనం అడుగుతామో దేవుడు అటువంటి అద్భుత కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ సమయంలో ఎంతోమంది కలవరపడిపోతున్నారు, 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 ఎన్నో వేదనకు గురైపోతున్నారు. కానీ ఈరోజు మనం అందరం కూడా.